పౌడర్ కోటెడ్ అయితే అనమాట. ఏ కలర్ అంటే ఆ కలర్లో ఇస్తాం మనం. అంటే కొద్దిగా కస్టమర్స్కి కొద్దిగా లో బడ్జెట్లో, బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలన్నప్పుడు మనం ఈ ఎంఎస్ క్యాబిన్స్కి వెళ్ళిపోవచ్చు, మైల్డ్ స్టీల్కి.
ఇప్పుడు మీ దగ్గర బడ్జెట్ ఇది అన్నారు. బడ్జెట్ అనేది మనకి క్వాలిటీ విషయంలో, లిఫ్ట్ క్వాలిటీ విషయంలో ఏమన్నా తగ్గే అవకాశం అంటే ఓన్లీ ఫ్రేమ్ వరకే మీరు చెప్పారు.
క్వాలిటీ అనేది ఏం చేంజ్ ఉండదు, ఉట్టి ఫ్రేమ్ లుక్ వైజ్ అంతే. మనకి లిఫ్ట్ అంతా సేమ్ టెక్నాలజీ యూజ్ చేస్తాము, సేమ్ క్వాలిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది.
All right all right
ఈ కలర్ అనేది ఏంటంటే ఇది పౌడర్ కోటెడ్ కాబట్టి ఇది ఇది ఒక లుక్ ఉంటుంది. స్టెయిన్లెస్ స్టీల్ అయితే కనుక మనకు అలా ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
ఎస్ఎస్లో కూడా మన దగ్గర rose gold, gold, black కలర్స్లో కూడా వస్తాం.
ఓ
ఇది పౌడర్ కోటెడ్లో కాబట్టి మనకి ఇట్లా డిఫరెంట్ కలర్స్లో తీసుకోవచ్చు. ఇది కలర్ పోయిన తర్వాత మళ్ళీ పెయింటింగ్ చేసుకోవచ్చు. ఎస్ఎస్లో ఆప్షన్ ఉంటుంది.
రైట్.
ఇది స్టోన్ ఫినిష్తో వస్తుంది, కస్టమైజ్డ్. ఇప్పుడు కస్టమర్ కొంతమంది లోపల ఇట్లా స్టోన్ ఫినిష్తో కావాలి అని అంటారు. వాళ్ళ దగ్గర ఉన్న రిక్వైర్మెంట్, వాళ్ళు ఎక్కడైనా ఇమేజెస్ తీసుకున్నా కూడా వాళ్ళకి ఇట్లా కావాలి అని అంటే కనుక దాని తగ్గట్టు మనం ఇవ్వడం.
అంటే స్టెయిన్లెస్ స్టీల్ పైన మీరు ఇది స్టోన్ పెట్టారు,
ఎస్ఎస్ పైన ఇవ్వచ్చు, ఎంఎస్ పైన ఇవ్వచ్చు, మైల్డ్ స్టీల్ పైన కూడా మనం అంటే.
ఒక సైడ్ స్లేట్ ఇచ్చారు మీరు.
అవును మేడం.
సో స్టెయిన్లెస్ స్టీల్ పైనే మనం కావాలనుకుంటే ఇలాంటి స్టోన్ ఫినిషింగ్, ఒక సైడ్ వీళ్ళు రా గ్రానైట్ వేశారు, అదే టైల్ ఫినిషింగ్లో రా గ్రానైట్ ఫినిషింగ్ ఎలా ఉంటుందో అలా ఇచ్చారు. ఇటు సైడ్ మొత్తం మనకి అంటే ఫర్ అన్ ఐడియా మనం ఏది వేసుకోవచ్చు అన్న దానికి ఇటు సైడ్ అంతా స్లేట్ ఇచ్చారు వీళ్ళు.